నమస్తే, welcome to Vishwam T V. ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రంలో కూడా సర్పంచ్ ఎన్నికలకు సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల నగారం మోగుతుంది. మరొక వైపు చూసుకుంటే ఏదైతే సర్పంచ్లకి సంబంధించినటువంటి మనోగతం బయటకు వస్తుంది. అంటే ఒక ఊరిని తీసుకుంటే ప్రజలు ఎట్లా ఆదరించారు, ఇంతకు ముందు ఉన్న సర్పంచ్లని ఎలా చూసేవారు, నిజంగా సర్పంచ్ స్థానానికి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. కానీ ఈ రోజులలో సర్పంచ్ గా గెలవాలంటే ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టడము, ఎంతో విధంగా డబ్బులు ఇస్తే తప్ప ఓటు వేయనటువంటి పరిస్థితి, డబ్బులు ఇస్తే తప్ప ఓటని తమ దిక్కు తిప్పుకోలేనటువంటి పరిస్థితి ప్రస్తుత రోజుల్లో చూస్తున్నాం. కానీ పూర్వకాలంలో ఎట్లా ఉండేది, నిజంగా ఊరి అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని అప్పుడు ఓటర్లు ఓటు వేసేవారు కాబట్టి ముఖ్యంగా ఎన్ని ఎన్ని సంవత్సరాల పాటు సర్పంచ్గా కొనసాగేవారు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి కొంతమంది సర్పంచ్ల మనోగతం మనం ఇప్పుడు చూద్దాం. అంటే ఎన్ని సంవత్సరాలు ప్రజలు వారిని సర్పంచ్ గా ఎన్నుకున్నారు, వరుసగా మనం చూసుకున్నట్టయితే ఒక ఐదు సార్లు ఆరు సార్లు కూడా సర్పంచ్ గా పనిచేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. మరి వారిని చూసి ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం, వారు చేసిన ఊరి అభివృద్ధిని చూసి కూడా మనందరం ఎంతో నేర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి దానికి సంబంధించినటువంటి ఒక ఉదాహరణ మనం చూస్తున్నాం. ఇక్కడ చూసినట్టయితే రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గానికి చెందినటువంటి ఒక సర్పంచ్ గురించి, అంటే ఇప్పుడు మాజీ సర్పంచ్ అయిపోయారు కాబట్టి మాజీ సర్పంచ్ గురించి మనం చెప్పుకోబోతున్నాము. ఏదైతే జనార్దన్ రెడ్డి భారతి దంపతులు ఇద్దరు కలిసి కూడా ముప్పై సంవత్సరాల వరకు కూడా సర్పంచ్ గా సేవలు అందించారు తమ గ్రామానికి. ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం దండుమైలారం గ్రామానికి చెందినటువంటి జనార్దన్ రెడ్డి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు కూడా వరుసగా ఇన్ని సంవత్సరాలు ఆయన సర్పంచ్ గా కూడా తన సేవలు అందించారు. అంటే దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది, ఆయన చేసిన సేవా కార్యక్రమాలను చూసి, ఆయన చేసిన ఊరి అభివృద్ధిని చూసి ప్రజలు ఎన్నిసార్లు ఆశీర్వదించారు, అంటే ప్రజలు ఎన్నిసార్లు సర్పంచ్ గా గెలిపించారు అనేది చూస్తున్నాం. నిజంగా ఈ తరం వాళ్ళకైతే ఇన్నిసార్లు సర్పంచ్ గా గెలవడం ఒక సవాల్గానే చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు సర్పంచ్ గా గెలవాలనే ఆశయం నాకు ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ఓటర్లని నేను సాటిస్ఫై చేయలేకపోవడము, అంటే ఒక విధంగా డబ్బు ఇవ్వలేకపోవడము, వారికి కావాల్సినటువంటి బెనిఫిట్స్ నేను సమకూర్చలేకపోవడము, నాకంత ఆర్థిక స్తోమత లేకపోవడం వంటి చాలా అంశాలు బయటకు వస్తాయి. కానీ ఈ ఊర్లో చూస్తే దండుమైలారం ఇది మేజర్ గ్రామంగా ఉంది. మరి వరుసగా కూడా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు కూడా అక్కడ జనార్దన్ రెడ్డి వరుసగా చాలా సార్లు సర్పంచ్ గా సేవలు అందించారు. మరి ఆ తర్వాత చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రెండు వేల సంవత్సరం వరకు కూడా అక్కడ మరొక వ్యక్తి రిజర్వ్ కేవలం రిజర్వేషన్లు మారడం వల్ల అక్కడ తను పోటీ చేయలేకపోయాడు కాబట్టి సర్పంచ్ గా పనిచేయలేదు. కానీ రెండు వేల ఒకటి వరకు కూడా రెండు వేల ఐదులో కూడా అప్పుడు వచ్చిన రిజర్వేషన్ ని దృష్టిలో పెట్టుకొని ఆయన సతీమణి అయినటువంటి భారతి కూడా సర్పంచ్ గా పోటీ చేసి గెలుపొందింది. అంటే దాదాపు ముప్పై సంవత్సరాల పాటు కూడా ఇద్దరు కలిసి సర్పంచ్ గా ఆ ఊరికి సేవలు అందించారని అనుకోవచ్చు. ఇప్పుడు దాదాపు ఎనభై సంవత్సరాల వయసు పడి ఉన్న జనార్దన్ రెడ్డితో పాటు ఆయన భార్య హైదరాబాద్ లో నివాసం ఉంటున్నారు. హైదరాబాద్ లో ఇప్పటికీ నివాసం ఉంటున్నప్పటికీ కూడా ఆ ఊరి అభివృద్ధికి సంబంధించి ఆ రోజుల్లో నలభై ఏళ్ల క్రితమే ఆయన సర్పంచ్ గా ఉన్నప్పుడు తనకి సంబంధించినటువంటి తన ప్రైవేట్ ఐదు ఎకరాల భూమిని కూడా ప్రభుత్వానికి దారదత్తం చేసినట్టుగా కూడా చూస్తున్నాం. అంటే ఊరి అభివృద్ధి పట్ల ఎంత అంకిత భావం, ఊరి కోసం అంటే ఆ రోజులలో ఒక నలభై సంవత్సరాల క్రిందటే సర్పంచ్ గా ఎన్నికవ్వడం మామూలు విషయం కాదు. అది వరుసగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు కూడా సర్పంచ్ గా సేవలు అందించడం మామూలు విషయం కాకపోయినప్పటికీ ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే తనకు ఉన్నటువంటి ఆస్తిని ఐదు ఎకరాల పొలాన్ని కూడా ఐదు ఎకరాల భూమిని కూడా ఆ ఊరి కోసం ప్రభుత్వానికి దానం చేయడం. ఇప్పుడు ఆ ప్రభుత్వ భూమిలోనే ఆ ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంతో పాటు ఆ గ్రామానికి సంబంధించినటువంటి ప్రభుత్వ బడి కూడా నడుస్తుంది. అంటే మనకు కావాల్సింది ఇటువంటి సేవకులు, ప్రజలు ఎన్నుకోవాల్సింది ఇటువంటి సేవ చేసేవారిని తప్ప ప్రలోభాలకి లొంగేవారిని కాదని వీరు నిరూపించారు. దాదాపు ఇప్పుడు ఎనభై సంవత్సరాల పైబడి వయసు ఉన్నప్పటికీ కూడా తమ ఊరుకు వెళ్ళి ఊరు బాగోగులు చూస్తూ ఉంటారు. మరి తన హయాంలో అభివృద్ధి ఎంతగానో జరిగింది, ఊరిని ఎంతగానో అభివృద్ధి చేశారు అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రస్తుత ఇప్పటికీ కూడా చెప్పుకుంటున్నారంట. అంటే ఎంత మంచి జ్ఞాపకం. అక్కడ ఎనభై సంవత్సరాలు దాటినా గానీ సర్పంచ్ గా లేకపోయినప్పటికి గానీ ఊరికి వెళ్ళి ఇప్పుడు కూడా చూడడము, హైదరాబాద్ లో ఉంటూ కూడా ఊరిని విజిట్ చేయడము, అక్కడ ఉన్నటువంటి వారి బాగోగులు చూసుకోవడము, వరుసగా ముప్పై సంవత్సరాల పాటు భార్యాభర్తలు ఇద్దరు కలిసి కూడా సర్పంచ్ గా సేవలు అందించడం చాలా ఆదర్శనీయం. అంటే నేటి తరం ఎవరైతే ఉన్నారో యువత, రాజకీయాల్లోకి రావాలనుకున్న యువతకి ఈ దంపతులు మాత్రం ఒక ఆదర్శం అని చెప్పుకోవచ్చు. ఇంకా మరొక ఉదాహరణ చూస్తే కూడా ఇక్కడ కూడా ఈ కుటుంబం నుంచి ఐదు సార్లు వరుసగా సర్పంచ్ గా ఎన్నికయ్యారు. ఒకే కుటుంబం నుంచి ఐదు సార్లు కూడా సర్పంచ్ గా పనిచేసినటువంటి విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలం దాట్ల గ్రామానికి చెందినటువంటి కొమ్మినేని రవీందర్ మంజుల దంపతులు దాదాపు వీరి కుటుంబం నుంచి ఐదు సార్లు సర్పంచ్ గా ఎన్నికైన విషయాన్ని చూస్తున్నాం. అంటే ఒకసారి భర్త మూడు సార్లు, భార్య అంటే రిజర్వేషన్ ని దృష్టిలో ఉంచుకొని కూడా ఐదు సార్లు కూడా ఆ కుటుంబం నుంచి కూడా సర్పంచ్ గా దాట్ల గ్రామానికి సేవలు అందించారు. వరుసగా చూస్తే అటు రెండు వేల ఒకటి, రెండు వేల ఆరు ఎన్నికలు, రెండు వేల పదమూడు, రెండు వేల పద్దెనిమిదితో పాటు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో కూడా సర్పంచ్ గా ఎన్నికైనటువంటి విషయాన్ని కూడా మనం చూస్తాం. అంటే వరుసగా ఐదు సార్లు కూడా సర్పంచ్ గా ఎన్నికవ్వడాన్ని కూడా గ్రామస్తులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఒక్కసారి సర్పంచ్ అవ్వాలి అంటేనే నేటి తరుణంలో ఎంతో కష్టపడుతున్న వేళ, ఎన్నో ప్రలోభాలకు గురి చేస్తున్న వేళ ఇటువంటి వ్యక్తులు కొన్ని సంవత్సరాలుగా కూడా సర్పంచ్ గా సేవలు అందించడం మాత్రం హర్షణీయమని చెప్పుకోవచ్చు. ఇటువంటి వారిని కూడా నేటి యువత స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ఐదు సార్లు సర్పంచ్ గా ఊరిని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తిగా ప్రజలు కూడా మళ్ళీ మళ్ళీ కూడా వారిని ఆశీర్వదించడం కూడా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రస్తుతము సర్పంచ్ ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న వేళ వీరికి సంబంధించినటువంటి మనోగతం బయటికి వస్తుంది, కొన్ని ఆదర్శనీయ సంఘటనలు బయటకు వస్తున్నాయి. యువతరానికి నాయకత్వం లక్షణాలు ఎలా ఉంటాయి అనే విషయం కూడా, యువతరానికి ఇటువంటి వారిపై కూడా నాయకత్వ లక్షణాలపై కూడా స్ఫూర్తిని ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి వీరిని దృష్టిలో పెట్టుకొని వీరిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది.